మీకు ఫోన్ పే అండ్ గూగుల్ పే తెలుసు, కానీ zed pey తెలుసా? zed pey కూడా సేమ్ ఫోన్ పే అండ్ గూగుల్ pay లానే ఉంటుంది. దీంట్లో మీకు రిజిస్టర్ అవ్వగానే స్టార్టింగ్ లోనే ₹599 బోనస్ వస్తుంది. అది కూడా మీ వ్యాలెట్ లోకి డైరెక్ట్ గా క్రెడిట్ అయిపోతుంది. దాని ద్వారా మీరు రీఛార్జ్ చేసుకోవచ్చు. మీరు రీఛార్జ్ చేసుకున్న ప్రతి రీఛార్జ్ కి క్యాష్ బ్యాక్ ఆఫర్ కూడా ఉంది. అంతేకాదు, రెఫరల్ ద్వారా దీంట్లో బిజినెస్ కూడా చేయొచ్చు. మినిమం 200, దానికన్నా అన్లిమిటెడ్ మనీ వస్తుంది. ఇది లీగల్ డాక్యుమెంట్. దీంట్లో రివార్డ్స్ అండ్ అవార్డ్స్ కూడా ఉంటాయి. అంతేకాదు, 35+ సర్వీసెస్ కూడా ఉన్నాయి. లైక్ రీఛార్జ్ చేసుకోవచ్చు, బిల్ పేమెంట్ చేసుకోవచ్చు, క్రెడిట్ కార్డ్ చేయించుకోవచ్చు, లోన్స్ తీసుకోవచ్చు అండ్ ఫుడ్ ఆర్డర్ కూడా చేసుకోవచ్చు జొమాటో, స్విగ్గీలో. అలానే దీంట్లో జెడ్ బజార్ కూడా ఉంది, అంటే ఫ్లిప్కార్ట్, అమెజాన్ కూడా ఉంది. మీరు డైరెక్ట్ గా దీంట్లో వెళ్ళి షాపింగ్ కూడా చేసుకోవచ్చు. అంతేకాదు, జెడ్ ప్రో క్లాసెస్ కూడా ఉన్నాయి. దీంట్లో కంప్యూటర్ క్లాసెస్ కూడా మీరు నేర్చుకోవచ్చు. దీంట్లో రివార్డ్స్ ద్వారా మీరు ఎలా మనీ ఎర్న్ చేయాలో అనే బిజినెస్ గురించి కూడా తెలుసుకోవచ్చు. దీంట్లో అన్ని ఉండడం వల్ల దీన్ని వన్ స్టాప్ సొల్యూషన్ యాప్ అని కూడా పిలుస్తారు. దీన్ని ఆండ్రాయిడ్ ఫోన్ ఉన్న ప్రతి ఒక్కరు యూజ్ చేయొచ్చు. అంతేకాదు, 599, 1199 ప్యాకేజ్ తీసుకోవడం వల్ల మీకు లైఫ్ టైం క్యాష్ బ్యాక్ వస్తుంది ఎవ్రీ రీఛార్జ్ ద్వారా. సో ఇంకా ఎందుకు లేట్ చేస్తున్నారు? రెఫరల్ ద్వారా మీరు ల్యాక్స్ లో మనీ సంపాదించవచ్చు దీంట్లో. ఇప్పుడే వెళ్ళి నా ఐడిలో లింక్ ఉంది అండ్ కమెంట్ సెక్షన్ లో కూడా లింక్ ఉంది. వెళ్ళి క్లిక్ చేసి ఇప్పుడే జెడ్ పేని డౌన్లోడ్ చేసుకోండి. మీ అర్నింగ్స్ ని స్టార్ట్ చేయండి. Thank you.